దేవునికి స్తోత్రం. Praise the Lord. బాగున్నారా? దేవుని నామానికి స్తోత్రం. మనమందరం బాగుండాలని, మన దేశం బాగుండాలని ప్రతి దినము ప్రార్థన చేస్తూ దేవుని నామానికి స్తోత్రం. ఒక వాక్యం మీ ముందరికి తేవాలని నేను ఈ దినం ఆశపడుతున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని మహాభాగ్యమును బట్టి ఈ దినము మనల్ని భక్తులు అనబడిన స్థానంలో దేవుడు మనల్ని ఉంచినందుకు మనం ఎంతో ఆనందిస్తున్నాం, ఎంతో సంతోషిస్తున్నాం. ఒక మాట చెప్తున్నా, ఒక వాక్యము చెప్తుంది. మత్తయి సువార్తలో ఒక మాట దేవుడు మాట్లాడుతున్నాడు, లూకా సువార్తలో మాట్లాడుతున్నాడు. ఆయన ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు 5000 మందికి పంచగా అక్కడ ఫస్ట్ ఇచ్చింది ఆ యొక్క జన సమూహంలో ఒక బాబు ఇచ్చాడండి. ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు అది దేవుడు ఇరిచి ఆ పైకి లేపి ఆశీర్వదించి ఆకాశం తట్టు తిప్పి ప్రార్థన చేసి ఇరిచినప్పుడు ప్రభువు అది 5000 మందికి పంచిపెట్టగా 12 గంపలకు ఎత్తిపెట్టెను అనుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వాళ్ళు ఇచ్చారు, దైవ సేవకులు విరిచారు, దేవుని కుమారుడు విరిచాడు. దేవుని నామానికి స్తోత్రం. అది ఆశీర్వాదము 12 గంపలకు మిగిలింది. హల్లెలూయా. 12 గంపలు. ఆ బాబుకి ఎన్ని ఇచ్చారంటే దేవుని నామానికి స్తోత్రం, 12 గంపలు ఆ బాబుయే ఇచ్చిన బాబుయే. సంఘంలో మనం ఏం చేస్తామంటే మనం తీసుకుంటాం, చాలా మంది దగ్గర నుంచి కానుకలు తీసుకుంటాం, ఎక్కడో వెళ్ళి పంచిపెట్టి వస్తాం. బట్టలు వేసుకొని బండ్ల మీద పళ్ళు వేసుకొని ఎక్కడికో లేవని పంచిపెట్టి వస్తాం. అన్నయ్య, అక్క, అది కాదు మనం చేయాల్సింది. మన సంఘంలో ఎవరైనా పేదవాళ్ళు ఉంటే వాళ్ళకు మనం కూడా సహాయం చేయాలి, వాళ్ళు కూడా మనం ఆదరించాలి. ఈ రోజుకు రోడ్డు మీదకి వెళ్ళి సాక్ష్యాన్ని దుమ్ము పట్టించకూడదు. హల్లెలూయా, దేవునామానికి స్తోత్రం. ఈ మధ్యలో నేను భయంకరమైన ఒక సాక్ష్యాన్ని విన్నాను. ప్రియ సేవకులు అనబడిన సేవకులు అన్నయ్యలు, అక్కలు, దేవుని రాకడ సమీపమైంది. మన మందిరంలో ఒక వాక్యం చెప్తున్నామంటే మనం ఆ రొట్టెలాగా ఇరిగిపోవాలి. మనం వాళ్ళు తెచ్చిన ఇరవాలి, ఇరిచినప్పుడు ఆశీర్వాదములు వస్తాయి. అలా నుంచి వాళ్ళకి మనం ఇవ్వాలి, మనం చూడాలి, మన చుట్టూ చూడాలి. హల్లెలూయా. దాన్ని మనం చూసినప్పుడు మనము మన సంఘంలో పేదవారిని కానీ, ధనికులైన వారిని కానీ, ఆ దరిద్రుల్ని కానీ ఎవరినైనా సరే మనం ఆదరించాలి, మనం ఆదరించాలి. అట్టి పరిచర్య దేవుడికి ఇష్టమైంది కదా.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. ప్రియ సహోదరి సహోదరుల, దేవుని రాకడ సమీపమైంది కాబట్టి మనము దేవుని సన్నిధిని వెతుకుదాం, దేవుని కార్యాలు చేద్దాం, దేవునికి ఇష్టమైన కార్యం, దేవునికి వాక్యానికి దగ్గరైన కార్యాలు చేసి దేవుని మహిమపరుద్దాం. Praise Lord. దేవుని నామానికి స్తోత్రం.